బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో రైతులతో ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సిగ్గుశరం లేకుండా ఈరోజు ఏదైతే రైతులని రోడ్డు పైకి తీసుకురావడం జరిగిందో, దీనికి బిడ్డ నిన్ను త్వరలోనే రైతులు బట్టలిప్పి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే రైతు బంధు పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టినారో ఆ రైతు బంధు పథకాన్ని కూడా ఈ రోజు వరకు కూడా రైతులకు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా, అలాగే రైతు రుణమాఫీ కూడా సక్రమంగా ఇవ్వకుండా ఈ రోజు వరకు ఒక ఫార్టీ పర్సెంట్ వాళ్ళకే ఇచ్చి అరవై పర్సెంట్ రైతులకు ఇవ్వకుండా ఈరోజు ఏదైతే నువ్వు ఇబ్బంది పెడతా ఉన్నావో దీనికి సంబంధించి ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాలతో ఈరోజు బోధన్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రైతులందరితో కలిసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఏదైతే నువ్వు ఎలక్షన్ టైంలో చెప్పినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు రైతు రుణమాఫీ బేషరతుగా చెయ్యాలి. అలాగే నీకు చీము నెత్తురుంటే లేకుంటే సీఎం పదవికి రాజీనామా చేయాలి. హరీష్ రావు అనేటి గొప్ప నాయకుడు, ఈ రోజు దాకా ఓటమి ఎరగని నాయకుడు, అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈ రోజు నువ్వు రిజైన్ చేయమంటున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరందరూ కూడా ఆయన ఏదైతే ఓపెన్ ఛాలెంజ్ చేశాడో ఆరు గ్యారంటీలతో పాటు వంద పర్సెంట్ రుణమాఫీ చేసిన తర్వాత అప్పుడు మా హరీష్ రావు లాంటి గొప్ప నాయకుడి గురించి మీరు మాట్లాడాలి. కనీసం మీకు అర్హత కూడా లేదు ఆయన గురించి మాట్లాడేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తొందరగా రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ రైతు పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.